హాయ్ హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to Drithi Diaries. నాకైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నా అంటే ప్రెగ్నెన్సీ వ్లాగ్ పెట్టాను కదా నేను, అంటే నా డెలివరీ ఎలా జరిగింది, అలాగే లెవెన్త్ డే పురిటి స్నానం అని చెప్పేసి. అంటే నేను డెప్త్గా పెట్టలేకపోయానండి, ఎందుకంటే మాకు కొన్ని ఆచారాలు ఉంటాయి కదా. సో అందుకని జస్ట్ మెమరబుల్ కోసం కొంచెమైనా కొంతమందికి ఐడియా వస్తుందన్న ఉద్దేశంతోనే నేనైతే కొన్ని కొన్ని పెడుతున్నాను అనమాట అలాగా. సో ఇక ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ట్వంటీ ఫస్ట్ డే అన్నమాట. కామన్గా మనకి ఓల్డెన్ డేస్లో ఎలా ఉండేదంటే పాతకాలంలో ఇరవై ఒక్క రోజులకే అంటే కొత్త బట్టలు వేసి ఒకవేళ బంగారం కానీ వెండి కానీ పుట్టిన పిల్లకి వేసే విధంగా ఉండేదన్నమాట. ఫంక్షన్ చేసేసి ఏమైనా శాంతి హోమాలు ఉన్నా ముందు రోజు చేసుకొని పంతొమ్మిదో రోజు అలా చేసుకుంటారనమాట. సో ఇక ఇప్పుడున్న జనరేషన్లో సీ సెక్షన్ కాబట్టి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి థర్డ్ మంత్లో చేస్తున్నారు. సో మేమైతే ఓవరాల్గా అలా ట్వంటీ ఫస్ట్ డే రోజు ఉయ్యాలలో వేసామండి. ఇక దానికి ముందు ఉగాది రావడం వల్ల ఆ రోజు తలస్నానం చేపించి పాపకి కొత్త డ్రెస్ వేసి, అది డ్రెస్ మా బాబు మా తమ్ముడు తెచ్చిందనమాట. సో ఇక బేబీ ప్రోడక్ట్స్ గురించి కూడా నేను ఒక బ్లాగ్ చేశానండి, అంటే వీడియో చేశాను, పైన ట్యాగ్ చేస్తాను చూడండి ఐబార్లో. సో ఇక మా బేబీకి అయితే ఆ రోజు కొత్త డ్రెస్ వేసేసాం. నేను కూడా కొత్త శారీ వేసుకొని స్టిల్స్ అయితే దిగాను, చూసారు కదా. అప్పుడే డెలివరీ అయిపోయింది, ఇంటికి వచ్చేసాను, welcome కూడా చేసేసారు. లెవెన్త్ డే అయిపోయింది, అప్పుడే ట్వంటీ ఫస్ట్ డే వచ్చేసింది అనిపిస్తుంది అసలు. ఆ త్రూ నైన్ మంత్స్ నేను పడ్డ కష్టం అంతా, అలాగే డెలివరీ రోజు నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు ఉన్న పెయిన్స్ అన్నీ మర్చిపోయానండి చెప్పాలంటే, నిజం చెప్పాలంటే. ప్రతి ఒక్క మదర్కి అలాగే ఉంటుంది కూడా. సో ఇక మా బేబీ ముందు రోజు కొంచెము మా బేబీని ప్రిపేర్ చేసామన్నమాట. రేపు నీకు ఫంక్షన్ జరుగుతుంది కన్నమ్మ, సైలెంట్గా ఉండాలి, అసలు అల్లరి చేయొద్దు, మంచిగా ఫొటోస్కి ఫోజులు ఇవ్వాలి అని చెప్పి నేను చెప్తుంటే మంచిగా రెస్పాండ్ అవుతుందండి. అంటే అప్పటికే ఇంకా వన్ మంత్ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి మన ఫేస్ కానీ అంత పాయింట్అవుట్ చేయదన్నమాట, జస్ట్ లిజనింగ్ అనేది చేస్తుంది బేబీ. సో నేనైతే అలా చెప్తున్నాను. నెక్స్ట్ మా తమ్ముడు తీసుకున్నాడు, తమ్ముడు కూడా అలాగే చెప్తున్నాడు. బాగా ఇష్టం ఉండే అనమాట తమ్ముడికి పాప అంటే, చాలా క్యూట్గా ఉంటుంది తమ్ముడి దగ్గరికి. స్టిల్ ఇప్పటికీ టూ అండ్ హాఫ్ ఇయర్స్ మా బేబీకి, మొన్న సెకండ్ బర్త్డే అయింది. అయినా సరే మామ మామ అని చాలా ఇష్టపడుతుంది. చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అనమాట ముచ్చట్లు పెట్టడము. ఏదైనా సరే ఇప్పటికి కూడా నేను కొట్టినా తిట్టినా ఏం చేసినా కానివ్వండి, గట్టిగా అరిచినా ఫోన్ చేసి చెప్పేస్తుంది వాళ్ళ నాన్నకున్న వాళ్ళ మామకి. సో ఇక ముందు రోజు మా అత్తయ్య వాళ్ళు, మా మరిది, అలాగే మా వారు వచ్చారనమాట. ఇక బేబీకి ట్వంటీ ఫస్ట్ డే రోజు బేబీకి స్నానం పోసేసి పడుకోబెట్టారు. కాసేపు ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేలోపు వాళ్ళ నాన్న ఆడుకుంటున్నాడు పాపతోని, చూస్తున్నారు కదా. ఇక అమ్మ ఏం చేసిందంటే అత్తయ్య వాళ్ళు తెచ్చిన కొత్త డ్రెస్ వేసేసి ఆ రోజు నల్ల పూసలు కడతారన్నమాట. మేము గ్రాండ్గా చేసుకోవాలి ఇంటి మందమే కాబట్టి ఆ రోజు వెండి వాటి బదులు నార్మల్గా నల్ల పూసలు కట్టేసి కాటిక కొత్త బట్టలు వేసేసి పెడతారన్నమాట. సో ఇక ఫస్ట్ అయితే మేమైతే ఉయ్యాల వేసామండి, నేను మా హస్బెండ్.
ఒక్కొక్కలం వేస్తూ వచ్చామన్నమాట. ఈ ప్రాసెస్ అసలు ఎలా ఉంటుందని అంటే కింది నుంచి పాపని తీయడము, అటు నుంచి ఒకళ్ళు ఇటు నుంచి ఒకళ్ళు పట్టుకోవడం అనేది ఉంటుందన్నమాట. కానీ మనం ఫంక్షన్ లాగా చేయట్లేదు కాబట్టి మేము నార్మల్గా చేసేసామండి. ఎందుకంటే సి సెక్షన్ కాబట్టి ఎక్కువసేపు బేబీని కూర్చోబెట్టుకొని ఊపడం అలా చేయడం కష్టం అవుతుంది కాబట్టి థర్డ్ మంత్ వరకు వెయిట్ చేయకుండా మేము ట్వంటీ ఫస్ట్ డే రోజు ఉయ్యాల తెచ్చి అలా తొట్టెలో వేయడం అనేది ప్రాసెస్ అయితే చేసామండి. బేబీ అయితే చాలా చక్కగా పడుకు పడుకుందనమాట. అస్సలు చాలా న్యాయం చేసింది ఉయ్యాలకైతే. నిజం చెప్పాలంటే అస్సలు లేవనే లేవలేదండి పాప. ఆ రోజైతే మా మరిది లీవ్ కూడా తీసుకొని వచ్చారనమాట ఆడుకుందామని. అస్సలు పడుకున్నదంటే అసలు లేవనే లేవలేదు పాప అయితే. చాలా అంటే అసలు అలసిపోయినట్టే పడుకుందనమాట. అంటే అప్పుడే పుట్టిన పిల్లలకి వన్ మంత్ లోపు కానీ ఫైవ్ మంత్స్ లోపు కానీ కొంచెం వేడి నీళ్ళతో స్నానం పోస్తే తొందరగా నిద్రపోతారు కదండి. సో అలాగనమాట. ఆ ప్రోగ్రామ్ మేము ఆఫ్ ఆఫ్టర్నూన్ అలా స్టార్ట్ చేసామన్నమాట. సో ఇక నేను మా హస్బెండ్ అయితే తొట్టెలో వేసేసామండి. మంచిగా కాటన్ క్లాత్ కానివ్వండి, అలా పట్టు చీర అలా అలా ఏం వేయలేదు అమ్మది. ఎందుకంటే పూజ అవి ఇవి చేయ చేయట్లేదు కాబట్టి ఆ రోజు ఫంక్షన్ రోజు చేస్తాం కాబట్టి త్రీ కం అంటే సెకండ్ కంప్లీట్ అయిపోయి థర్డ్ మంత్ పడ్డాక స్టార్ట్ చేస్తాం కదండి. ట్వంటీ ఫస్ట్ ఎప్పుడు చేయాలి, అందరిని పిలిచి భోజనాలు పెట్టడం, ఫంక్షన్ చేయడము. సో అప్పుడు వేద్దామని చెప్పేసి నార్మల్గా మా అమ్మది నార్మల్ చీరనే పాత చీర వేసామన్నమాట. ఇక దాని మీద కాటన్ క్లాత్ అలా వేసామన్నమాట. సో అలా పట్టుకొని పడుకుండిపోతుంది నైట్ అంతా నా చేతిని. మా బేబీ అయితే భయపడుతుంది ఏమో తెలియదు. సో ఇక ఉయ్యాల్లో వేసాకనైతే మంచిగా బజ్జుందండి. ఇక తర్వాత అమ్మ నాన్న వేశారనమాట ఉయ్యాల్లో పాపని. ఏ వేసినప్పుడల్లా పడుకుండిపోతుంది, అస్సలు లేవట్లేదు, క్యూట్గా బజ్జింది. సో ఈ విధంగా మా అత్తయ్య వాళ్ళు మేము కొత్త డ్రెస్ తెచ్చి అది వేయడము, బేబీని అలా ఉయ్యాల్లో వేసి ఊపడం, ఒక రెండు మూడు పాటలు పాడేసి ఇప్పటికీ అదే పాట పాడుతూ పడుకుంటుంది మా బేబీ అయితే. మా పెద్దక్క పిల్లల నుంచి అదే వస్తుంది, మా నుంచి అదే వస్తుంది. సో ఇక నేను మా హస్బెండ్ తర్వాత అమ్మ నాన్న ఉయ్యాల్లో వేసామన్నమాట మా బేబీని. సో ఇక కొన్ని స్టిల్స్ దిగేసామండి. నేను కూడా చాలా సింపుల్గా రెడీ అయిపోయాను, అస్సలు ఓపిక లేదు నాకైతే. ఎందుకంటే ఇంకా వన్ మంత్ కూడా కంప్లీట్ అవ్వలే కాబట్టి చాలా సింపుల్గా రెడీ అయిపోయాను. ఇక ఫ్యామిలీ ఫొటోస్ కూడా కొన్ని స్టిల్స్ దిగామన్నమాట. అంటే నేను, అమ్మ, నాన్న, తమ్ముడు, అలాగే మా అత్తయ్య, మా మరిది, నేను, మా వారు అందరం కలిసి కొన్ని స్టిల్స్ అయితే దిగామండి. ఇక ఒక్కొక్కలం వేస్తూ వచ్చామన్నమాట ఉయ్యాలలో. అందరూ వేస్తే ఏమవుతుందంటే ఆ బేబీ కింద పడకుండా సేఫ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో అందరి చేతులతో వేపిస్తామన్నమాట. జాగ్రత్తగా మనసులో తలుచుకొని వేయాలన్నమాట. బేబీ అయితే ఎంతమంది తీసినా ఎన్నిసార్లు వే ఉయ్యాల పడుకోబెట్టినా కానివ్వండి అస్సలు ఏడవలేదండి. బంగారు తల్లి చాలా చక్కగా బజ్జింది ఉయ్యాలలో. సో ఇక తమ్ముడు అలాగే మా అత్తయ్య మా మరిది గారు కూడా వేశారనమాట ఉయ్యాలలో. ఇక తమ్ముడైతే అసలు చాలా క్యూట్గా ఆడుకున్నాడు పాపతో. ఎంత చూడండి ఎంత ముచ్చట పెట్టినా లేవట్లేదు అసలు. ఇక పడుకుంది కదా అని చెప్పేసి మేము కూడా డిస్టర్బ్ చేయలేదండి ఫొటోస్ కోసం అని చెప్పేసి. చాలా క్యూట్గా బజ్జింది. ఇక నెక్స్ట్ మా మరిది అలాగే మా అత్తయ్య గారు వేశారనమాట ఉయ్యాలలో పడుకోబెట్టారు బేబీని. మా మరిది కూడా చాలా బాగా ఆడిస్తున్నారు. ఇక అప్పుడు లేచిందనమాట బయలుదేరుతున్నాం అని అనేసరికి.
సో ఇక అందరం ఉయ్యాల్లో వేసేసాం, మంచి ఫ్యామిలీ పిక్స్ కూడా దిగామన్నమాట. సో ఈ విధంగా మా బేబీ ట్వంటీ ఫస్ట్ డే అయితే ఫైనల్గా సెట్ అయిపోయిందండి. సో ఇక ఆ రోజు నుంచి ఉయ్యాలలో పడుకోబెట్టడం స్టార్ట్ చేసామన్నమాట. ఇక నైట్ అంతా నా దగ్గరే పడుకుంటుంది బేబీ. ఇక మార్నింగ్ కానివ్వండి, ఎప్పుడైనా నాకు రెస్ట్ కావాలి అనిపించినప్పుడు ఉయ్యాల్లో పడుకోబెడతామన్నమాట. మ్యాక్స్ అయితే నైట్ అంతా నా పక్కనే బజ్జి ఉంటుంది. సో ఇక నైట్ చూసారు కదా, అందరు వెళ్ళిపోయిన తర్వాత అంత క్యూట్గా బజ్జి ఉంది బేబీ అసలు. మళ్ళీ లేచింది, కాసేపు ఆడుకుంది, మళ్ళీ ఫీడింగ్ ఇవ్వగానే పడుకొని పోయింది అనమాట క్యూట్గా.
చిన్ని కౌసుడి, అమ్మో అమ్మో, ఆకలి చిన్ని కౌసుడి, బుచ్చి కౌసుడి,
అసలు పొద్దున్నుంచి ఏం జరగలేదు, నాకేం తెలియదు అన్నంత లెవెల్లో. ఆ చేతికి కట్టిన నల్ల పూసలు కూడా తెంపేసుకుందండి అసలు మొత్తము. మళ్ళీ కట్టామన్నమాట.
చిన్న చిన్న కౌసుడి, బుచ్చి బుచ్చి కౌసుడి, ఆకలి అవుతుందా?
అసలు చాలా అల్లరి చేస్తుంది చిన్నప్పటి నుంచి, అసలు ఒక్క చోటు ఉండేది కాదు, కాళ్ళు చేతులు ఎప్పుడు ఆడిస్తూనే ఉంటుంది నిద్రలో కూడా.
ఆకలి అవుతుందా నీకు?
ముద్దుగా బజ్జి ఉంటుంది అసలు. చిన్నపిల్లలు మెలుకుతూనే ఉండేదానికన్నా పడుకున్నాకనే క్యూట్గా ఉంటారు కదండి.
ఇంకా తిరు బాయ్ తిరు.
సో ఈ విధంగా మేమైతే ట్వంటీ ఫస్ట్ డే రోజు అయితే, అంటే మనము శాస్త్రం ప్రకారం ఉయ్యాలలో వేయాలి, తొట్టెలో వేయాలి కాబట్టి అత్తయ్య వాళ్ళు అమ్మ వాళ్ళు అందరం కలిసి అయితే ఉయ్యాలలో వేసామండి బేబీని అయితే. ఇక నేను ఎలా అంటే మా బేబీకి సెకండ్ కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్ పడిన వెంటనే ఒక వన్ వీక్ టెన్ డేస్కి మేము గ్రాండ్గా ఫంక్షన్ చేసామన్నమాట. నేను ఆ వీడియో కూడా మన ఛానల్ అప్లోడ్ చేశాను, ఒకసారి మీరు చెక్అవుట్ చేయండి. చాలా బాగుంది వీడియో కూడా, చాలా బాగా వచ్చింది. సో ఈ విధంగా మనకి మెయిన్గా ఆఫ్టర్ డెలివరీ తర్వాత కార్యక్రమాలు అయితే ఇవే చేస్తారండి మన ఇండియన్ సైడ్ అయితే. సో ఎంతో కొంత కొంతమందికైనా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో మీకు కనుక బేబీ ప్రోడక్ట్స్ గురించి ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన ఛానల్ ఒకసారి చెక్ చెక్అవుట్ చేయండి. సో ఈ విధంగా మా బేబీ అయితే నైట్ అంతా అల్లరి చేసేసిందండి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ మొత్తం పడుకుంది కాబట్టి నైట్ అంతా అసలు పడుకోలేదు. ఇక నేను కూడా దాన్ని అంటే చికాగ్గా తీసుకోకుండా హ్యాపీగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మా అంటే two three two two and half years max అయితే ఒక సిక్స్ సిక్స్ మంత్స్ వరకే బేబీస్ నైట్ పూట లేసి ఏడుస్తూ ఉంటారండి. ఇక తర్వాత పడుకుంటారు కాబట్టి మనము ఆ మూమెంట్స్ని ఎంజాయ్ చేయాలి. సో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేసేదాన్ని బేబీతో మాట్లాడుకుంటూ. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి.
సో ఈ విధంగా.
మా పాప ట్వంటీ ఫస్ట్ డే అయితే అలా చేసాం. మార్చి థర్డ్కి మా బేబీ పుట్టింది కదండి. సో ట్వంటీ వన్ డేస్ అక్కడి నుంచి కౌంట్ చేస్తే ట్వంటీ ఫోర్త్ అలా వస్తుందన్నమాట. సో ఇక మేము మా బేబీని మార్చి ట్వంటీ ఫోర్త్ అలా మేమైతే ఉయ్యాల్లో వేసామండి. అప్పటి నుంచి కొంచెం రిలాక్స్ అన్నమాట. బేబీ హాయిగా పడుకుంటుంది, అలాగే మదర్కి కూడా కొంచెం రెస్ట్ దొరుకుతుంది. సో చాలామంది థర్డ్ మంత్ వరకు చేయాలని సెంటిమెంట్ ఉన్న వాళ్ళు కానివ్వండి, ట్వంటీ ఫస్ట్కే చేయాలని సెంటిమెంట్ ఉన్న వాళ్ళు కానివ్వండి, కొంచెం మదర్ని బేబీని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా చేసినట్లయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు మదర్కి బేబీకి. సో మా బేబీ ట్వంటీ ఫస్ట్ డే అయితే ఇలా అయితే గడిచిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఏం అల్లరి చేయలేదు, చికాకు చేయలేదు. సో అందరితోని బాగా స్పెండ్ చేసింది, ఆడుకుంది, చాలా సక్సెస్ఫుల్గా అయితే గడిచిపోయింది అనమాట. ఆ రోజు భోజనాలు కూడా అమ్మే ప్రిపేర్ చేసింది ఇంట్లో. హాయిగా తినేసి అందరూ ఈవినింగ్ వెళ్ళిపోయారనమాట మా అత్తయ్య వాళ్ళందరూ. సో ఇక బేబీ రెస్ట్ తీసుకుంది, నేను కూడా రెస్ట్ తీసుకున్నాను. సో నాకు మెమొరబుల్గా ఉంటుంది, కొంతమందికైనా వీడియో యూస్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. సో మీరు మీ బేబీకి ట్వంటీ ఫస్ట్ డే ఎలా చేశారనేది కూడా నాకు, అంటే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు మీ సైడ్ అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి నన్ను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. ఇంకా ముందు ముందు ప్రెగ్నెన్సీ అంటే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆఫ్టర్ డెలివరీ, బిఫోర్ డెలివరీ, ఇవన్నీ నేను నెమ్మదిగా అప్లోడ్ చేస్తానండి. Until then keep watching Drithi Diaries. Bye bye.